ఓం సిద్ధేశ్వర గురవే నమః. మననాత్రాయతే ఇది మంత్రః. ఏది మననం చేత మనల్ని రక్షిస్తుందో అది మంత్రము. మననం అంటే కేవలం మనస్సులో నిరంతరం అనుకోవడం మాత్రమే కాక మనస్సుతో గాఢంగా భావించగలగడం చేయాలి. అప్పుడే మంత్రదేవత అనుగ్రహంతో పాటుగా నిరంతర దేవతా సాన్నిహిత్యము, రక్షణ లభిస్తాయి. అయితే మంత్రాలన్నిటిలోకి గొప్ప మంత్రం ఏది? ఏ మంత్రం చేయగానే వెంటనే మంత్రదేవత అనుగ్రహిస్తుంది? ఏ మంత్రం చేత సమస్త దుఃఖములు, దారిద్ర్యములు, రోగములు, భయాలు నశించబడతాయి? ఏ మంత్రం చేయడం వలన సంసార సాగరంలో నుండి మోక్ష మార్గంలోకి ప్రవేశించే స్థితి లభిస్తుంది? ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఒక్క మంత్రాన్ని సాధన చేస్తే లభిస్తాయి. ఆ మహామంత్రము తారక మంత్రము అయిన గురు మంత్రము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గురుమంత్రం చేయాలి. సదా శరణం గురుపదం.